So hi hello welcome to G sixteen. నేను మీ హేమ మాలిని. అండ్ ఈ రోజు అయితే ఒక బ్యూటిఫుల్ కాజ్ తోటి ఇక్కడ ఒక కాన్సర్ట్ అయితే జరగబోతుంది, అది కూడా శశి ప్రీతమ్ గారితో. అండ్ ఇక్కడ ఇప్పుడు మనతోటి మన పక్కన ఎన్సీఎండి ఎండి ఉన్నారు Srinivas గారు. సో ఆయనతో మాట్లాడదాం అండ్ ఈ కాజ్ ఏంటి ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. All good.
Sir అసలు ఎప్పుడు ఎలా స్టార్ట్ అయింది అండ్ ఇలా ఎందుకు రావాలి అనుకుంటున్నారు అంటే what you will say?
మేము ఎన్సిడి అని ఒక సంస్థ ద్వారా కన్స్ట్రక్షన్ చేస్తాం హై రైజ్ బిల్డింగ్స్. అక్కడ కూడా ఎకో సిస్టమ్ ఫాలో అవుతూ ఉంటాము. అలాగే N C R D Nikhila centre for rural development అని ఒక ఎన్సి ఎన్జిఓ పెట్టి మేము కూడా రూరల్ డెవలప్మెంట్కి చాలా కృషి చేస్తూ ఉంటాం. భగవంతుడు మనకి సృష్టిలో ఎకో సిస్టంలో అన్ని రకాల పక్షులు, యానిమల్స్, క్రీచర్స్ అన్ని కూడా పుట్టించడం జరిగింది. మనం అన్నిటినీ రక్షిస్తా బ్యాలెన్స్ చేసినప్పుడు ఎకో సిస్టంలో మనం కూడా ఒక సిస్టమేటిక్ లైఫ్లో మనం ముందుకెళ్ళొచ్చు. అలా కాకుండా కొన్నింటిని అంతరించేటట్టు చేసి కొన్నింటిని అంత అంతమొందిస్తే కనుక ఎకో సిస్టమ్ దెబ్బతిని ఇంబ్యాలెన్స్, ఎకో సిస్టమ్ ఇంబ్యాలెన్స్ అయ్యి మనకు రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం మానవులతో పాటు అనేక రకాలైన క్రీచర్స్ని ఇచ్చిన భగవంతుడిని, ఆ సృష్టిని కాపాడుతూ మనం కూడా ఎకో సిస్టమ్ బ్యాలెన్స్ చేయాలనేది ఎన్సిఆర్డి అండ్ ఎన్సిడి నమ్ముతుంది.
సార్ యాక్చువల్లీ ఈ రోజు ఏదైతే కాన్సర్ట్ జరుగుతుందో what is your plan of action అంటే what you will say sir? అంటే ఈ కాన్సర్ట్ ద్వారా ఎలా ఫండ్ రైజ్ చేసిందన్న ఏం ప్లాన్ లో ఉన్నారు?
ఈ ఈ కాన్సర్ట్ చేస్తున్నటువంటి మన శశిప్రీతం గారికి మేము ఫండ్ రైజ్ చేసి ఎన్సిడి తరఫున సపోర్ట్ చేస్తున్నాం.
సార్ అంటే ఇంకా ఫర్దర్ గా మీ నుంచి ఎలాంటి కాజెస్ ని మీరు తీసుకొద్దాం అనుకున్నారు? ఇంకా ప్లాన్ చేశారా లేదా this is the స్టార్టా లేదా దీనికి ముందు ఇంకేమైనా చేసి?
ఇప్పుడే నందకిషోర్ గారు అని చెప్పి ఆయన బర్డ్స్ మీద చాలా రీసెర్చ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఈ క్రిమేషన్ అనే దాని మీద కూడా ఒకటి కోకాపేటలో పెట్టారంటే దాని మీద డిస్కస్ చేస్తున్నాం. ఇలాంటి కాజెస్కి సపోర్ట్ చేస్తూ ఎన్సిఆర్డి అండ్ ఎన్సిడి కూడా రూరల్ డెవలప్మెంట్ విషయంలో కానీ, ఎకో సిస్టమ్ని ప్రొటెక్ట్ చేసే విషయంలో కానీ, పర్యావరణ పరిరక్షణ కానీ అనేక రకాలుగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్తో పాటు బడ్జెట్స్ ఇచ్చి ఈ అన్ని రకాల ఎకో సిస్టమ్ని ప్రొటెక్ట్ చేయడంలో ముందుంటాం.
సార్ అంటే ఇప్పుడు ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీరు అన్నారు ఇందాక శశి ప్రీతమ్ గారితో కాన్సెప్ట్ స్టార్ట్ చేసి ఫండ్ రైజ్ చేస్తామన్నారు. దాని తర్వాత how you segregate this and how you use అంటే ఎన్ని రకాలుగా ఎన్ని విభాగ విభాగాలుగా చేద్దామన్నారు?
అంటే ఇప్పుడు మన శశిప్రీతం గారు వాళ్ళు ప్లస్ ఆ సంస్థలన్నీ కూడా కొన్ని ప్రోగ్రామ్స్ టేకప్ చేయడం జరిగింది. వాటికి ప్రస్తుతం మేము బ్యాక్ ఎండ్ సపోర్ట్గా ఉండి ఫండ్ రైజ్ చేసి వాళ్ళతో పాటు నడవడానికి సిద్ధంగా ఉన్నాము. ఫ్యూచర్లో వాళ్ళు ఏదైనా ప్రోగ్రామ్స్ డిజైన్ చేస్తే వాటిలో కూడా మేము పార్టిసిపేట్ చేసి మేము వాటిని రెస్పాన్సిబిలిటీ తీసుకుని మేము కూడా వాటిని కంటిన్యూ చేస్తాం.
సార్ సొసైటీకి ఈ మీడియా ముఖంగా ఏదైనా అడ్వైస్ are ఏదైనా సజెషన్ లేదా మీ తరపు నుంచి ఏదైనా యానిమల్ కాజ్ గురించి అని చెప్పాలంటే what you want to say?
మనము పంచభూతాలని పరిరక్షించాలా, ప్రకృతిని పరిరక్షించాలి. లేదంటే మనకి సిస్టమ్ ఇంబ్యాలెన్స్ అయిపోయి అనవసరమైనటువంటి అనర్థాలన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి everybody has to protect environment in all ways and means. దానివల్ల we can survive.